మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో ఆహారమే ఔషధమైతే ఆహారమే ఆరోగ్యాన్ని ఎలా ఇస్తుంది, ఆహారమే విషమైతే ఆహారమే అనారోగ్యాన్ని ఎలా ఇస్తుంది అన్నదాని విషయంగా ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటటువంటి కొన్ని కూరగాయల్లో, పండ్లల్లో, వీటన్నిటిలో కూడా ఎన్నో పౌష్టికాహారాలు ఉంటాయి. ప్రాణశక్తి, జీవశక్తి అందులో పుష్కలంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో లభించేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకుంటే అది మనకి అమృతతుల్యమైనటువంటి ఆరోగ్యాన్ని అందజేస్తుంది. దానికనే దాన్ని అమృతాహారం అన్నారు. అంటే మృతం కాలేని ఆహారం. దాన్ని ఎప్పుడైతే ఉడికించేసామో దానిలో ఉన్న ప్రాణశక్తి చచ్చిపోతుంది, మృతాహారం. కాబట్టి ఒక్కొక్క వెజిటేబుల్లో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మన శరీరంలో కొన్ని ఆర్గాన్స్ అన్నీ కూడా పనిచేయాలి అంటే వాటికి కొన్ని మినరల్స్, విటమిన్స్, పౌష్టికాహారాలు అన్నీ కూడా ఎన్నో అవసరం అవుతాయి. అలాంటి అందజేయడంలో భగవంతుడు ముందుగానే మనిషిని పుట్టించడానికి ముందుగా ప్రకృతిని నిర్మించి ప్రకృతిలో వివిధమైనటువంటి కాయగూరలు, ఆకుకూరలు, పండ్లలో వీటన్నిటిలో కూడా అభివృద్ధి చేసి రెడీగా ఉంచాడు. అది యాజ్ it ఈజ్గా తీసుకుంటే సరిపోతుంది. మన శరీరానికి కావాల్సిన అన్ని పోషక విలువలు లభిస్తాయి. అందులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం క్యారెట్. ఈ క్యారెట్ అనేటువంటిది అద్భుతమైనటువంటి ఫలం, అందరూ తినగలిగేటటువంటి ఆహారం, అమృతతుల్యమైన ఆహారం, చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా రెడ్డిష్ కలర్తో ఉంటుంది. ఆ క్యారెట్ను ఎర్రటి రంగులో ఉంటుంది. ఆ ఎర్రటి రంగు చూడాలి అంటే కంటికి చూపు కావాలి. మరలా కంటికి చూపు కావాలి అంటే మళ్ళీ క్యారెట్ కావాలి. చూడండి, క్యారెట్కి కంటికి ఎక్కడ ఎంత దగ్గర సంబంధం ఉందో. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటటువంటి గుణం క్యారెట్లో ఉన్నది. చక్కగా సరదాగా రోజు 2 క్యారెట్లు సరదాగా తినడం అలవాటు చేసుకోండి, ఒక హ్యాబిచువల్ యాక్షన్ కింద. అందులో ఏ విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. ఆ ఏ విటమిన్ అనేటువంటిది కంటి ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ క్యారెట్లో సి విటమిన్ ఉంటుంది. అది స్కిన్ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో, కొలాజన్ పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. మన యొక్క శక్తి సామర్థ్యాలకి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. క్యారెట్లో కే విటమిన్ ఉంటుంది. ఇది రక్తం గడ్డకట్టడానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఈ క్యారెట్లో B6 vitamin ఉంటుంది. ఇది నరాల యొక్క సామర్థ్యానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ క్యారెట్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది.
ఇది డైజెషన్ సిస్టమ్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఫైబర్ అనేటటువంటిది ఈ జీర్ణాశయం ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది, పీచు పదార్థం. లేకపోతే ఈరోజు చాలామంది constipation ప్రాబ్లమ్స్తో, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళు మీరు రోజుకి 4 క్యారెట్లు తీసుకోండి, లేదంటే క్యారెట్ జ్యూస్ తాగండి. కాబట్టి ఇట్లాంటి అమృత ఫలాన్ని మనం ఎందుకు తీసుకోకూడదు? ఈ క్యారెట్ని రకరకాలుగా తయారు చేసుకుంటూ ఉండొచ్చు. చక్కగా క్యారెట్ చక్కగా ఉప్పు నీళ్ళతో క్లీన్ చేసేసేసి, పైన పీల్ చేసేసేసి, దాన్ని చక్కగా గ్రేట్ చేసి తురిమితే ఈ మాత్రం తురుము వస్తుంది, 4 క్యారెట్లు తురుము. అందులో ఒక హాఫ్ కొబ్బరి చిప్పని తురుముకొని కొబ్బరి తురుము వేసుకొని, ఒక హాఫ్ 1 ఇంచు పై మొలకలు వచ్చినటువంటి మొలకెత్తిన పెసలు, క్యారెట్ తురుము, కొబ్బరికూరు తురుము కలిపేసుకొని సమపాలల్లో దాంట్లో కొద్ది కొత్తిమీర, కరివేపాకు, కాస్తంత కొద్దిగా సాల్ట్ టేస్ట్ కోసం, కొద్దిగా మిరియాలు పొడి, కాస్త ధనియా పొడి, కాస్త దానిమ్మ పిక్కలు కలుపుకొని చేస్తే ఇది ఒక క్యారెట్ స్ప్రౌట్ సాలడ్. చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఆ క్యారెట్ని యాజ్ it ఈజ్గా క్లీన్ చేసేసి వేసేస్తే జ్యూస్ వచ్చేటట్టు కొన్ని జ్యూసర్లు వచ్చాయి, యాజ్ it ఈజ్గా తీసుకోవచ్చు, అందులో కొద్దిగా తేనె వేసుకొని. అలా కాకుండా ఆ క్యారెట్ని చక్కగా కొన్ని రకాలైనటువంటి ఇంకా సాలడ్స్లో కలుపుకోవడం, లేకపోతే ఆ క్యారెట్ని యాజ్ that ఈజ్గా తినేయడు, ఎందుకంటే సులభంగా కూడా తినొచ్చు, డైరెక్ట్గా కూడా తినొచ్చు. సో ఇలా క్యారెట్ జ్యూస్గా కావచ్చు, ఇట్లా క్యారెట్ సాలడ్గా కావచ్చు, లేకపోతే క్యారెట్ కొద్దిగా హాఫ్ బాయిల్డ్ ఫ్రైగా చేసుకోవచ్చు, లేకపోతే సాంబార్లో వేసుకోవచ్చు. ఎనీ టైప్గా దీన్ని చక్కగా తయారు చేసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఇన్ని ఉపయోగాలను ఇచ్చేటటువంటి అమృత ఫలాలను మనం సేవిస్తే శరీరానికి కావలసినటువంటి పోషక విలువలు తనంతట తానే సృష్టించుకున్నాం. మనం చేయాల్సిందల్లా ఆ ఆహారాన్ని మనం సమకూరిస్తే చాలు, ఆటోమేటిక్గా ఆ శక్తిని శరీరం పెంచుకుంటూ ఉంటుంది. చూసారు కదండి, మరి ఆహారంతో అందరికీ ఆరోగ్యం. ఈ రకమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ఆహారం అందరూ సేవించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.